నమస్కారం, welcome to Telugu stories book. మన ఛానల్లో కథలు మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Hype ఇవ్వడం మర్చిపోకండి. కథలోకి వెళ్తే, నేను ఉద్యోగం చేస్తున్నది భారీ నీటి ప్రాజెక్టుల ఇన్స్పెక్షన్ విభాగంలో. అక్రమార్జనకు విస్తృత అవకాశాలున్న కీలక పదవది. నేను ఊ అంటే లక్షల్లో కాదు కోట్లల్లో ముట్ట చెప్తారు నాకు. ఆ ప్రలోభాలకు లొంగకుండా నీతిగా నిజాయితీగా ఉంటున్నాను నేను. నాణ్యతా ప్రమాణాల విషయంలో రాజీ ప్రసక్తే లేదు అసలు. ఇది మంచి పనిగా నీకు అనిపించడం లేదా శిల్ప అని అడిగాను నేను. శిల్పికకు నాకు మధ్య గంభీరమైన చర్చ నడుస్తోందప్పుడు. ఆ రోజు ఆదివారం సాయంత్రం 6 గంటలప్పుడు బాల్కనీలో కూర్చునున్నాం. గాలికి ఎగురుతున్న శిల్పిక ముంగురులు తుమ్మెద రెక్కల్లా ఉన్నాయి. ఆమెది అసాధారణమైన అందం. 1000 టన్నుల మెగ్నీషియం వైపు భగ్గున మండితే వచ్చే కాంతి విస్ఫోటనంలా ఉంటుందామె. బ్రహ్మదేవుడి స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ నైపుణ్యానికి ఆమె శరీర సౌష్ఠవం పరాకాష్ట. అణువణువున యవ్వన గుమగుమ, నడుమొక మాస్టర్ పీస్. గంభీరమైన చర్చ జరుగుతున్నా కూడా నా చూపు ఆమె మధ్యప్రదేశ్ మీద నిలుస్తూనే ఉంది. చీర కుచ్చిళ్లకు జాకెట్టుకు నడుమ ఉండే ఆ ఎంపీ అంటే మధ్యప్రదేశ్ అంటే నాకు చాలా ఇష్టం. దాని రాజధాని నాభి. నాకు రసరాజధాని అది. ఆ ప్రాంతం మీద నాకు స్పెషల్ ఫోకస్ ఉంటుందని ఆమెకు తెలుసు. అందుకే చీర కొంగుతో ఉదర భాగాన్ని దాచేస్తూ నా కళ్ళలోకి సూటిగా చూసి చెప్పింది, చూడు వేణు, విధి నిర్వహణలో నిజాయితీగా ఉండడం మంచి విషయమే, కానీ అది కేవలం చెడు చేయకపోవడం మాత్రమే. నేను అడుగుతోంది మంచి పనులు చెయ్యమని. శిల్పికది ఎంత అసాధారణ అందమో అంత అందమైన హృదయం కూడా. అపరిచితులకి, ప్రాముఖ్యత లేని వారికి కూడా మంచి చేయాలనుకుంటుందామె. సాటి మనిషికి సాయపడే గుణం, కష్టంలో ఉన్న మనిషి ముఖంపై చిరునవ్వు పూయించాలన్న తపన ఆమెది. సౌందర్యానికి రూపాత్మక నిర్వచనమే కాదు, మంచితనానికి నిలువెత్తు నిదర్శనం ఆమె. తన బుద్ధిని నాలోనూ ఇంకించాలని చాలా రోజులుగా ప్రయత్నిస్తోంది. ఉద్యోగంలో అవినీతికి పాల్పడడం లేదు కదా, అదే నేను చేస్తున్న మంచి పని అని నన్ను నేను సమర్థించుకుంటున్నాను. నా సమర్థింపుకు శిల్పిక ఆ రాత్రి చెక్మేట్ చెప్పబోతోందని నేను ఊహించలేదు. 10:30 అయింది. బాల్కనీలో తొట్టెలో పెరుగుతున్న సిరిమల్లె చెట్టుకు పూచిన పూల పరిమళం పడకగదిలోకి దూసుకొస్తోంది. మల్లెల పరిమళం నాకు అఫ్రోడిసియాక్. క్రీమ్ కలర్ చీరలో పరుపు మీద వెల్లకిలా పడుకుని ఏదో పుస్తకం చదువుతోంది శిల్పిక. మాది ప్రేమ వివాహం. మా పెళ్ళై 3 ఏళ్ళు దాటింది. తొలిరేయిలో ఎంత థ్రిల్ ఫీల్ అయ్యానో ఇప్పటికీ అదే పులకరింత నాలో. ఆ సౌందర్య శిల్పానికి నిత్య ఆరాధకుణ్ణి నేను. ఎల్ఈడి దీపకాంతిలో దేవగన్నేరులా దగదగలాడుతోంది ఆమె మధ్యప్రదేశం. ఆ మిసమిసలకు బానిసను నేను. మెల్లగా ఆమె చెంతకు చేరి ప్రేమగా అల్లుకుపోయాను. ఆ కౌగిలి హాయిని ఆస్వాదించడం లేదు శిల్పిక. నాకు ఇష్టమైన భోపాల్ సుందర పర్యాటక కేంద్రంలో నా పెదవులు విహారయాత్రకు సిద్ధమయ్యాయి.
ఆమె పక్కకు జరిగిపోయింది. వద్దు వేణు, నాకు మూడు లేదంది. నీ మూడు మార్చే మంత్రం నాకు తెలుసంటూ ఆమె పెదవులను అందుకున్నాను నోటితో. పెదవి టు పెదవి ముద్దుని తను బాగా ఆస్వాదిస్తుంది. కానీ ఇప్పుడు ఆ మంత్రం కూడా పనిచేయడం లేదు. ఏమైంది శిల్ప అని అడిగాను నేను. ప్రతిరోజు ఏదన్నా ఒక్క మంచి పనైనా చేస్తేనే ఇక్కడ మీరు ఏ పని చేసినా మీకు నేను సహకరిస్తాను. లేకుంటే మన మధ్య కలయికుండదు. నువ్వు నన్ను తాకకూడదు. బుల్లెట్లా వచ్చిందా మాట శిల్పిక నుండి. కొన్ని గంటల ముందు మా మధ్య జరిగిన వాగ్వివాదం గుర్తొచ్చింది నాకు. అవినీతికి పాల్పడకుండా నిజాయితీగా నా విధులు నిర్వర్తించడం మంచి పని చేయడం కాదంటావా అయితే? నేను సూటిగానే అడిగాను. అప్పుడు శిల్పిక అంది, అవినీతి నిరోధక శాఖకు పట్టుబడిపోతామేమో అన్న భయంతో కూడా కొందరు నిజాయితీగా మిగిలిపోతారు. ఆ భయమే వారి వ్యక్తిత్వంగా ప్రదర్శితమైపోతుంది. కానీ చిన్నదో పెద్దదో ఏదో ఒక మంచి పని చేస్తుంటే క్రమంగా మనలో ఒక నైతిక పునాది పడుతుంది. ఆ మంచి పనులు ఇతరులకు ప్రేరణనిచ్చి రిఫుల్ ఎఫెక్ట్ని సృష్టిస్తాయి. ఆ మాటలకి హతాశుణ్ణైపోయాను నేను. నిజంగా నేను భయం వల్లే నీతిమంతుడుగా చలామణి అయిపోతున్నానా? మంచి పని చేయడానికి చెడు చెయ్యకపోవడానికి మధ్య ఇంత వ్యత్యాసం ఉందా? ఆ పునరాలోచనల్లోనూ నా చూపు ఆమె నడుంపైకి వెళ్తూనే ఉంది. ప్రతిరోజు ఒక మంచి పని అనే నీ నిబంధన ఏడాది పొడుగునా ఎలా సాధ్యం శిల్ప అని అడిగాను నేను. 365 రోజులు చేయనక్కర్లేదు బాబు, 3 వారాలు చేయండి చాలు, 21 రోజులు అంది శిల్ప. అంతేగా, చేస్తాను శిల్ప. కానీ ఈ 21 రోజుల్లో ఒక్కరోజు కూడా మానకూడదు, మరి బ్రేక్ చేయకూడదు అంది శిల్ప. ఒప్పుకుంటున్నాను, కానీ మన డీల్ రేపటి నుండి అమలు చేద్దాం ప్లీజ్ అంటూనే నా అధరం భోపాల్ నగర విహారానికి సిద్ధమైపోయింది. కార్యాలయానికి ఆలస్యం అయిపోతోందన్న ఆదుర్దాలో వేగంగా నడుపుతున్నాను కార్ని. కర్ర పట్టుకుని రోడ్డు దాటడానికి అవస్థపడుతున్న ఒక వృద్ధ బిచ్చగాడు కారు అడ్డంగా నడుస్తూ విండ్ స్క్రీన్లోంచి కనపడ్డాడు. డామిట్ అంటూ కారు పక్కన ఆపాను. రాత్రి శిల్పికతో చేసుకున్న ఒప్పందం గుర్తొచ్చి కారు దిగి ఆ వృద్ధుడి దగ్గరికి వెళ్ళాను. అప్పుడు గుర్తించాను ఆయనకు అంధత్వం కూడా ఉంది. జాలిగా అనిపించింది. ఆయన చేయి పట్టుకుని ట్రాఫిక్ తప్పించుకుంటూ రోడ్డు దాటించాను. దాంతో రెండు చేతులెత్తి దండం పెట్టాడు. జోలెలో 100 నోటు వేసి తిరిగి కారు దగ్గరకు వచ్చాను. నా మొదటి మంచి పని. రాత్రి శిల్పిక పొందికి అర్హత సాధించానన్న సంతోషం. ఆ సంతోషం మాటనే ఆ గుడ్డివాడికి కొద్దిపాటి సాయం చేశానన్న చిన్న సంతృప్తి కూడా నాకు. ఆ రాత్రి హుషారుగా గదిలోకి వెళ్ళాను. శిల్పిక పడగదిలో లేదు. ఇంట్లో అన్ని చోట్ల వెతికాను, కానీ తను కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళుంటుంది ఆందోళనగా అనిపించి తనకు ఫోన్ చేశాను. ఎక్కడున్నావు శిల్ప అని.
పైన, ప్రశాంతంగా సమాధానమిచ్చిందామె. అర్థమైంది నాకు. మెట్లెక్కి డాబా మీదకు వెళ్ళాను. శిల్పిక అక్కడుంది. పౌర్ణమి అనుకుంటా రోజు. వెన్నెల విరక్కాస్తోంది. తెల్ల చీరలో జాబిల్లినే తలదన్నేలా వెలిగిపోతోంది శిల్పిక. వాలుజడలో మల్లెల దండ, ఖజురహో శిల్పం కనుల ముందున్నట్టుంది. ఈరోజు నువ్వు చేసిన ఆ చిన్ని మంచి పనికి నువ్వు అందుకోబోతున్న ప్రోత్సాహకం ఇది అంటూ టెర్రస్ మీద పరిచిన పరుపును చూపించింది సమ్మోహనంగా నవ్వుతూ. పండు వెన్నెల్లో నక్షత్రాల కింద ఆ అనుభవం నాకు ఇష్టమని తెలిసి ఇలా ఏర్పాటు చేసింది. అది చూసి నాలో ఆనందోద్వేగం పొంగింది. పరుగున వెళ్ళి శిల్పికను బాహువుల్లో బంధించాను. గత రాత్రి పనిచేయని మంత్రం ఇప్పుడు అమోఘంగా పనిచేస్తోంది. అదర చుంబనంలో మా ఎంగిలి రుచులు అమృతంలా మారాయి. రోజుకో మంచి పని చేయడం ద్వారా లభిస్తున్న ప్రోత్సాహకాల రుచి మరిగాను నేను. మన్నాడు బుట్ట తల మీద పెట్టుకుని మండుటెండలో అరటిపళ్ళు అమ్ముతున్న ముదుసల దగ్గర ఆగి బుట్టలో పళ్ళన్నీ కొనేశాను. పళ్ళన్నింటికీ కలిపి 500 ఇవ్వమంటే నేను నవ్వుతూ 1000 రూపాయలు ఇచ్చాను. ఒక అరడజను పళ్ళు మాత్రం తీసుకుని మిగతావి మళ్ళీ తనకే ఇచ్చేశాను. ఎండలో రోజంతా తిరగక్కర్లేదు, ఇంటికెళ్ళి విశ్రాంతి తీసుకోమ్మా అని నేను అన్నప్పుడు ఆవిడ కళ్ళు చెమర్చాయి. ఆ తర్వాత రోజుల్లో నేను చేసిన కొన్ని మంచి పనులివి. మా ఆఫీస్ బంట్రోతు వెంకటేశం 6 ఏళ్ల కూతురికి పుట్టుకతో వచ్చిన హృద్రోగ చికిత్సకు కావాల్సిన డబ్బుని ఆఫీస్ స్టాఫ్ అందరం విరాళాల ద్వారా సమకూర్చే పనిని నేనే తలకెత్తుకున్నాను. అందరికంటే నేనే ఎక్కువ మొత్తాన్ని ఇచ్చాను. మా ఇంటి పక్కన భార్య పోయి ఒంటరిగా జీవిస్తున్న ఒక పెద్ద ఆయన దగ్గరకు వెళ్ళాను, కొంత సమయం ఆయనతో గడిపి రావాలని. ఆ సమయంలో ఆయన ఫోన్లో వీడియో కాల్లో ఉన్నారు. ఏదో తేడాగా అనిపించింది. నిమిషం తర్వాత నాకు అర్థమైంది, సైబర్ నేరగాళ్లు ఆయన డిజిటల్ అరెస్ట్లో ఉంచారని. వెంటనే నేను వీడియో కాల్ కట్ చేయించాను. తన రిటైర్మెంట్ సొమ్ము పోకుండా కాపాడినందుకు నన్ను గట్టిగా కౌగిలించుకున్నారు ఆయన. మంచి పనులు చేసినప్పుడు శిల్పికి అందించే ప్రోత్సాహాల రుచితో పాటు మంచి పనుల్లో దాగున్న ఫీల్ గుడ్ రుచిని కూడా నేను ఆస్వాదించసాగాను. 2 వారాలు గడిచిపోయాయి. 14 మంచి పనులు విజయవంతంగా పూర్తి చేశాను. అలాగే శిల్పికతో 14 రాత్రులు వైవిధ్యభరితంగా గడిపాను. అది 15వ రోజు. మా ఉన్నతాధికారులు ముఖ్యమంత్రితో జరిపిన ఒక ఉన్నత స్థాయి సమావేశంలో నేను ఉన్నాను. రోజంతా సచివాలయంలోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఆ రాత్రి అలసటగా శిల్ప ఒళ్ళో తలపెట్టుకుని పడుకున్నాను. నా అలసటను పారద్రోలేలా నా మీద కొంగి నా ముఖాన్ని తన అరచేతుల్లోకి తీసుకుని నా కళ్ళను ముద్దు పెట్టుకుంది శిల్ప. ఆ తర్వాత ఆ ముద్దు నా ముక్కు మీద నుంచి నా నోటి మీదకి జరిగింది. చిన్ని అలలా మొదలైన ముద్దులోకి క్రమంగా గాఢతొచ్చేసింది. 3 నిమిషాల ఎక్స్చేంజ్ ఆఫ్ సెలైవాతో నా అలసట ఎగిరిపోయింది. వాంఛల కొలిమి రగులుకుంది. నేను పక్క కొరిగి తన నా మీదకు వాల్చుకున్నాను. సాంప్రదాయ పద్ధతిని వదిలి ఆమె నా పైకొచ్చింది. శిల్పికలోనూ ప్రణయభావం పొంగిపోతోంది. నన్ను తనలో కలిపేసుకోవాలన్న తహతహ.
సరిగ్గా అప్పుడు నేను ఆమెను పక్కకు జరిపేశాను. సారీ శిల్ప, మన ఒప్పందం ప్రకారం నేను ఈరోజు ఏ మంచి పని చేయలేదు. సీఎంతో మీటింగ్ హడావుల్లో వీలు కాలేదు. తప్పు చేసిన వాళ్ళ తలదించుకున్నాను నేను. దానికి ఆమె పరిహారంగా రేపు 2 మంచి పనులు చేద్దురులే రండి అంటూ నన్ను ఆహ్వానిస్తోంది. 2 వారాలుగా అలవాటైంది. ఆ రోజు చేయకపోతే నా మనసులో ఇబ్బందికరమైన భావన. టక్కున లేచి 5 నిమిషాల్లో ఇంటికి డెలివరీ చేసే ఒక యాప్ ద్వారా 2 వస్తువులు కొన్నాను. వాటిని తీసుకుని కారులో బయలుదేరాను. ఫ్లైఓవర్ కింద చలికి వణుకుతున్న ముసలావిడి మీద కొత్త ఉలెన్ దుప్పటి కప్పాను. వేడి బిర్యానీ పొట్లాన్నిచ్చి తినమ్మా అన్నాను. ఆ పని చేసి ఇంటికొచ్చాక శిల్పిక నన్ను ముద్దులతో తడిపేసింది. ఇందాక ఆపిన తీపి ఆటను పునఃప్రారంభించాం మేము. 16వ రోజు అనాథాశ్రమంలోని పిల్లల్ని నా సొంత ఖర్చుతో జూకు తీసుకెళ్లి తీసుకొచ్చాను. తర్వాతి రోజుల్లో చెట్లు నాటడం, ఆసుపత్రిలో క్యాన్సర్ చికిత్స తీసుకుంటున్న ఒక అపరిచిత వ్యక్తికి పూలగుచ్చం, గెట్వెల్ సూన్ కార్డు ఇచ్చి రావడం, బంధువులు స్నేహితుల దగ్గర సేకరించిన పుస్తకాలతో మా కంపెనీలో చిన్న ఉచిత లైబ్రరీ ఏర్పాటు చేయడం, రక్తనిధికెళ్ళి రక్తం దానం చేయడం లాంటివి చేశాను. ప్రతిదానికి నా శిల్పిక నుండి రొమాంటిక్ ఇన్సెంటివ్ అందుకుంటున్నాను. ఆ రోజు క్యాండిల్ లైట్ డిన్నర్ సిద్ధం చేసి నాకు ఇష్టమైనవన్నీ వండి వడ్డించింది. ఇంకో రోజు తన అందమైన చేతులతో లావెండర్ నూనె ఉపయోగించి నా శరీరానికి రొమాంటిక్ మర్దన చేసింది. 20వ రోజు వృద్ధాశ్రమంలో అందరికీ రుచికరమైన భోజనం పెట్టొస్తే ఆ రాత్రి శిల్పిక నాకు క్యాండిల్ లైట్ స్నానం అనే కొత్త అనుభవాన్ని బహుమతిగా ఇచ్చింది. అది 21వ రోజు. శిల్పిక చెప్పిన 3 వారాల గడువు ముగిసే రోజు. ఆ రోజు తీవ్రంగా గాయపడ్డ ఒక వీధి కుక్కని వెటర్నరీ హాస్పిటల్లో చికిత్స చేయించి దాని జంతువుల సంరక్షణ కేంద్రంలో విడిచిపెట్టాను. ఆ రాత్రి శిల్పి నాకు మరో సర్ప్రైజ్ కానుక ఇచ్చింది. ప్రత్యేకంగా తయారు చేయించిన కస్టమైజ్డ్ బంగారు ఉంగరాన్ని నా వేలికి తొడిగింది. దానిలో ఎన్గ్రేవ్ చేసిన అక్షరాలు, for all your good deeds. నా ముంగుర్లంటే నీకు ఇష్టం కదా, వాటిలోంచి తీసిన నా DNA కూడా ఈ ఉంగరంలో నిక్షిప్తమై ఉంది వేణు. అనుక్షణం నీతో ఉండాలన్న నా కోరికను ఇలా తీర్చుకుంటున్నాను. ఆమె గొంతులో ఆర్తికి నేను కదిలిపోయాను. ఆ ఉంగరాన్ని ముద్దు పెట్టుకుని నా అనురాగ శిల్పాన్ని గుండెల్లో పొదువుకున్నాను. అవును శిల్ప, ఈ మంచి పనుల్ని 21 రోజులే చేయమన్నావెందుకు అని అడిగాను నేను. మనం దేన్నైనా క్రమం తప్పకుండా 3 వారాల పాటు చేయగలిగితే ఇక అదొక అలవాటుగా మారిపోతుంది, హ్యాబిట్ ఫార్మేషన్ నవ్వుతూ చెప్పింది శిల్ప. ఆ తర్వాత చేయకుండా ఉండలేం మరి.
ఓ, అదా నీ ఆలోచన? కానీ ఇలా చేస్తుంటే తృప్తిగా అనిపిస్తోంది శిల్ప. కొత్తగా నాలో దయా కరుణ లాంటివి మొలకెత్తుతున్న భావన నాకు. ఇన్నాళ్ళు నేను ఒక వెదురులా ఉండిపోయాను. కానీ నా నిలువెల్లో తీపిగాయాలు చేస్తూ దాన్ని వేణువుని చేసావు నువ్వంటూ ప్రేమతో గాఢంగా హత్తుకున్నాను తన్ని. అందాలే నీ హారతిగా అంటూ ఆహ్వానిస్తోంది నా ప్రియ శ్రీమతి. ఆమె అరుణాధరాల్లో నేను వేణువునైపోయాను. ఇక్కడితో ఈ కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చితే please like, share and subscribe to our Telugu stories book. Thank you.